సమాచార హక్కు చట్టం వ్యవస్థాపకులు కట్ట నరేష్ కుమార్ నాయక్ గారికి మరియు లక్ష్మారెడ్డి గారికి సమాచార హక్కు చట్టం గురించి తెలుసుకోవడానికి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నా అన్నదమ్ములకు నమస్కారములు తెలియజేస్తున్నాను.
మనం
సమాచార హక్కు చట్టం అనేది రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండవ తారీఖున ఆల్రెడీ గవర్నమెంట్ మన రాజ్యాంగం కల్పించింది.
ఇది ఆధార్ కార్డు ఏం చేస్తా? చేస్తావా?
ఇది చాలామందికి ఇప్పటివరకు తెలియదు తెలియదు ఉపయోగించుకోలేదు కూడా.
ఎందుకు?
అందులో నేను కూడా ఒకరిని. ఎందుకంటే మేము ఆల్రెడీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఎల్ఐసి ఏజెంట్ చేస్తున్నాం.
పప్పు బరాబర్ తిన్నావా మరి?
మేము ప్రతి దాంట్లో ఎల్ఐసి చేసుకుంటూ కూడా మండల ఎంఆర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, బ్యాంకులు కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ కొన్ని సమస్యల గురించి కూడా మేము అప్లికేషన్ పెట్టడం జరుగుతుంది.
బాగానే బాగానే వచ్చింది ఆధార్.
అక్కడ కొన్నిట్లో మాత్రమే ఇస్తారు మనకు ఎక్నాలజ్మెంట్ కాపీ, మిగతా దాంట్లో ఇవ్వరు. మేము అడిగినాం, ఎందుకు ఇవ్వరంటే మీకు మేము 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 మా మీద నమ్మకం లేదా, మా ఆఫీస్ మీద మీకు నమ్మకం లేదా, మేము ఇచ్చారు కదా అయిపోయింది వెళ్ళిపోయింది అని చెప్తారు. కానీ మేము దాన్ని యాక్సెప్ట్ చేయం. ఖచ్చితంగా ఎక్నాలజ్మెంట్ కాపీ తీసుకుంటేనే మనకు ఆ సమస్య మీద మళ్ళీ రిపీట్ కావడానికి అడగడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే మనకు ఇవ్వకుంటే ఏమైందంటే ఒక నెల రోజుల తర్వాత మనం ఇచ్చిన అప్లికేషన్ను తీసుకుపోయి బుట్టలు వేస్తారు, తర్వాత మనకేం ఉపయోగం ఉండదు. ఈ సమాచార హక్కు చట్టం అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగం అన్నట్టు. ఎవడైతే అక్రమంగా అక్రమార్గంగా వెళ్తున్నాడో వాడిని అరికట్టవచ్చు, ఉద్యోగస్తులను నియంత్రించవచ్చు, ఉద్యోగస్తులు ఏ తప్పు చేసినా కూడా గల్లబెట్టి నిలదీసి అడిగే హక్కు ఉన్నది. ప్రతి ఒక్కరికి ఇది తెలిసి ఉంటే చేయగలుగుతాం, తెలియకుంటే మనం ఏం చేయలేము.
నమస్తే.
కానీ ఈరోజు దీని ద్వారా ఏమవుతుందంటే ప్రతి విలేజ్లో ఒకరి ఒకరిద్దరు ఇలాంటి దాంట్లో జాయిన్ అయ్యి ప్రతి గ్రామం నుండి మండలం, జిల్లా, స్టేటు, దేశవ్యాప్తంగా మనం ఈ రకంగా చేస్తే అవినీతి రూపుమాపచ్చు. విద్య, వైద్యం అన్ని రంగాలలో అవినీతి లేకుండా మనం నవ సమాజం కోసం నిర్మాణం కోసం మనం పనిచేసి మన భారతదేశాన్ని అవినీతి రహితంగా మార్చడానికి అవకాశం ఎంతైనా ఉందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
Thank you sir, thank you sir. మీ ఉదారతను ఇదే చాటుకొని మాలాంటి సామాజిక వరకు తోడ్పడుతూ sir. Thank you sir. ఈరోజు యాదగిరిగుట్టలోని కేఎల్ఆర్ గార్డెన్లోని మన కనగంటి లక్ష్మారెడ్డి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనం విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సమాచార హక్కు చట్టం కోసం క్షేత్రస్థాయిలో సమాచార కార్యకర్తలుగా పనిచేస్తూ అనేక దరఖాస్తులు, ఫిర్యాదులను ఇస్తూ ప్రజల కోసం ప్రత్యక్షంగా పరోక్షంగా పోరాడుతున్న ప్రతి ఒక్క కార్యకర్త దరఖాస్తు ఏ విధంగా చేయాలా, ఫిర్యాదును ఏ విధంగా ఎదుర్కొనాలా, ప్రభుత్వంతో పనిచేయించుకోవడం మన హక్కు ఏ విధంగా ఉంటుందో మన బాధ్యతలను కూడా మనం అధికారులకు గుర్తు చేస్తూ మనకు ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రజా సంక్షేమ పథకాలు కానీ, ప్రజలకు వచ్చే పౌరులకు వచ్చే ప్రతిఫలాలు కానీ ఏ విధంగా పొందాలా, మరి ప్రజలకు సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ, ఇంకేమైనా వారి ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే వాటిని ఏ విధంగా ఎదుర్కొనేది సమాచార హక్కు చట్టం అనే ఒక అస్త్రంతో మనం ఒక దరఖాస్తును ఎంఆర్ఓ కార్యాలయంలో కానీ, ఎంపీడీఓ కార్యాలయంలో కానీ చేసిన తర్వాత ఆ దరఖాస్తు ఏమైందని చెప్పేసి అడిగి నిలదీసే హక్కే సమాచార హక్కు చట్టం. ఈ హక్కు చట్టం సమాచార హక్కు చట్టం అనేది రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున అమల్లోకి వచ్చింది. దేశవ్యాప్తంగా ఈ సమాచార హక్కు చట్టం అనేది అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో కోట్ల అవినీతి అక్రమాలను వెలుగులో తీసుకొస్తూ అవినీతి అక్రమాలను అణగదొక్కే ఒక పాశుపతాస్త్రంగా ఎదిగిన ఈ చట్టాన్ని మనం ప్రతి ఒక్కరికి తెలియజేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక అవినీతి అధికారి వలన ఆ గ్రామం కానీ మండలం కానీ మొత్తం నాశనం అవుతుంది. కాబట్టి అవినీతి అనేది ఎక్కడ ఉందో దాన్ని మనం గుర్తించి దాన్ని ఎదుర్కొనేలా మనం పోరాటం చేద్దాం. ప్రభుత్వ అధికారులతో కలిసి, ప్రజలతో కలిసి దరఖాస్తులను, ఫిర్యాదులను వాటన్నింటినీ నేరుగా ప్రభుత్వ కార్యాలయం నుంచి రసీదు రూపంలో తీసుకొని చట్టబద్ధంగా పోరాడే లక్ష్యం కోసం పనిచేస్తున్న మనమందరం మనం సమాచార హక్కు చట్టం ద్వారా ప్రతి ఒక్కరికి ఇదే ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని సైతం మనం అందరికీ గుర్తు చేద్దాం. మన బాధ్యతలతో పాటు హక్కులను కూడా మనం కాపాడుకుందాం. సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేయడం మన హక్కు. ఈ హక్కుని కాదని అధికారికి ఏ అధికారి కూడా అడిగే హక్కు లేదు. ఎందుకంటే సమాచార దరఖాస్తు అనేది మనం ఒక కార్యాలయంలో ఇస్తే నువ్వు ఎందుకు ఇస్తున్నావు, ఎవరి కోసం ఇస్తున్నావు, దీనికి జవాబు చెప్పని అధికారి కూడా ఆ హక్కు అతనికి లేదు. ఎందుకంటే సమాచార హక్కు చట్టం అనేది ప్రజల కోసం ప్రభుత్వం స్వచ్ఛందంగా ఏర్పాటు చేసింది. ఈ హక్కు చట్టం ద్వారా చదువుకొని నిరక్షరాస్యులు సైతం ఆ కార్యాలయానికి వెళ్ళి మాకు దరఖాస్తు రాసి ఇవ్వండి సార్, ఈ సమాచారం మాకు నేరుగా కావాలని చెప్పేసి అడిగితే కూడా, నోటి ద్వారా అడిగితే కూడా సమాచారాన్ని దరఖాస్తు రూపంలో రాసి ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇలాంటి బాధ్యతాయుతమైన సమాచార హక్కు చట్టాన్ని మనం విప్లవాత్మకంగా మార్పు తీసుకొస్తూ సమాజంలో అట్టడుగున ఉన్న పేదలకు, సామాన్యులకు, ఎవరైతే అనగబడి అణచబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ చేయూతనిస్తూ ఎన్నో కార్యక్రమాలను మనం సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ద్వారా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో కూడా సైతం మన కార్యకర్తలు పదకొండు వందల ఎనభై ఐదు మంది కార్యకర్తలతో అతిపెద్ద సమాచార హక్కు చట్టం సైన్యంగా ఉన్న మనం ఇప్పుడు వాటిని పూర్తిగా పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ మన కార్యకర్తలు ఉన్నారు ముప్పై మూడు జిల్లాల్లో ఆ కార్యకర్తలందరినీ కూడా తట్టి లేపుదాం. ఇప్పుడు సమాచార హక్కు చట్టం కోసం మేము సైతం అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క కార్యకర్త ఒక ఐదు మంది కార్యకర్తలు తయారు చేయాలి. ఎందుకంటే చట్టం తన పని తాను చేస్తుంది, మన పౌరుడు కూడా తన పని తాను చేసినప్పుడు అధికారి అయినా ప్రభుత్వం అయినా ఖచ్చితంగా మనకు జవాబుదారీగా ఉంటుంది. ఎందుకంటే అడిగే వాళ్ళు లేకపోతే అవినీతి చేసే వాళ్ళు ఎక్కువ అవుతారు. కాబట్టి అడిగే వాళ్ళు ఎక్కువ ఉండాలా, అడిగే వాళ్ళు ఎక్కువ ఉండాలి. కాబట్టి మనం అందరం ప్రశ్నించాలా. మనం ఒక ఐదు మంది కార్యకర్తలు తయారు చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ద్వారా ఖచ్చితంగా ఒక సామాజిక సేవ కార్యకర్త ఐదు మంది కార్యకర్తలు తయారు చేయాలనే దృఢ సంకల్పంతో సమాచార హక్కు చట్టం మేము సైతం అనే కార్యక్రమాన్ని మనం రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమం కోసం రాత్రనక పగలనక కష్టపడి పనిచేస్తున్న వారికి పాదాభివందనాలు. Thank you. జై హింద్.
సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు పోరాట కమిటీ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూర్ మండలంలో సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కట్టా నరేష్ కుమార్ నాయక్, RTI వర్కింగ్ కమిటీ ఆదేశాల అనుసరం ప్రజా ప్రయోజన దరఖాస్తులు, ఫిర్యాదులు మండల పరిధిలో స్వచ్ఛంద సమాచార సేకరణకు సహ చట్టం రెండు వేల ఐదు మేము సైతం అనే కార్యక్రమం ద్వారా కార్యకర్తలు శ్రీ భిక్షం రెడ్డి, వెంకటేశ్వర్లు, మోత్కూరు మండలం, అడ్డగూడూర్ మండలం స్థానిక ఎంపీడీఓ, తహసీల్దార్ కార్యాలయంలో పౌర సమాచార అధికారులకు సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ప్రజా ప్రయోజన దరఖాస్తులు, ఫిర్యాదుల అందేశారు. సమాచార హక్కు చట్టం ప్రకారం స్థానిక మండల కార్యాలయాల్లో సమాచార హక్కు చట్టం బోర్డులు, సిటిజన్ చార్ట్లో వివరాలను అధికారులు తాజా సమాచారం నమోదు చేయాలని, కార్యాలయాన్ని సందర్శించే పౌరులకు, అధికారులకు, ప్రజలకు, దరఖాస్తుదారులకు సరైన సమాచారాన్ని అందించే విధంగా కృషి చేయాలని అధికారులకు విన్నవించారు. సమాచారకు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీఐ కార్యకర్తలు దరఖాస్తులను సమర్పించారు. సమాచారాన్ని స్వీకరించిన అధికారులు సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ కార్యకర్తలకు భిక్షం రెడ్డి, వెంకటేశ్వర్లుకు సమాచార దరఖాస్తుల రసీదులు అందజేశారు. సహ చట్టం రెండు వేల ఐదు మేము సైతం కార్యక్రమం.